ఈరోజు చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఘన నివాళి అర్పిస్తున్నాము. ఇటువంటి నాయకులకు జయంతులుంటాయి తప్పించి వర్ధంతులు ఉండవు. ఎందుకంటే ప్రజల హృదయాల్లో వీళ్ళు కలకాలం జీవించే ఉంటారు. ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి భారతదేశ రాజకీయ చరిత్రలోనే ఒక సువర్ణమైనటువంటి అధ్యాయాన్ని లిఖించినటువంటి వ్యక్తి, సామాన్యులకి రాజకీయాన్ని తీసుకుపోయి గడప దగ్గర నిలబెట్టినటువంటి వ్యక్తి, ప్రజలే దేవుళ్ళు సమాజమే దేవాలయం అనే నినాదాన్ని చాటి చెప్పినటువంటి మహత్తర శక్తి, వందలాది మంది ఎమ్మెల్యేల్ని, వందలాది మంది ఎంపీల్ని, మంత్రుల్ని స్పీకర్లుగా, వేలాది మంది ఎంపీటీసీలు, వేలాది మంది జెడ్పీటీసీలు, వేలాది మంది కౌన్సిలర్లు, వేలాది మంది మున్సిపల్ చైర్మన్లు, మార్కెట్ కమిటీ చైర్మన్లు తయారు చేసినటువంటి ఏకైక వ్యక్తి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు. ఆయన చూపిలో చూపిన బాటలో నడుస్తాం, ఆయన చెప్పిన మాటపై నిలుస్తాం. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారికి మరణం అనేది లేదు. సూర్యచంద్రులు ఉన్నంత వరకు, భూమి ఆకాశం ఉన్నంత వరకు ఎన్టీఆర్ గారి పేరు ఉంటుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ ఘనమైన నివాళి అర్పిస్తున్నాం. ఈరోజు చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఘన నివాళి అర్పిస్తున్నాము. ఇటువంటి నాయకులకు జయంతులుంటాయి తప్పించి వర్ధంతులు ఉండవు. ఎందుకంటే ప్రజల హృదయాల్లో వీళ్ళు కలకాలం జీవించే ఉంటారు. ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి భారతదేశ రాజకీయ చరిత్రలో
ఎన్టీఆర్ నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం. తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం.
వందలాది మంది ఎమ్మెల్యేల్ని, వందలాది మంది ఎంపీల్ని, మంత్రుల్ని స్పీకర్లుగా, వేలాది మంది ఎంపీటీసీలు, వేలాది మంది జెడ్పీటీసీలు, వేలాది మంది కౌన్సిలర్లు, వేలాది మంది మున్సిపల్ చైర్మన్లు, మార్కెట్ కమిటీ చైర్మన్లు తయారు చేసినటువంటి ఏకైక వ్యక్తి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు. ఆయన చూపిలో చూపిన బాటలో నడుస్తాం, ఆయన చెప్పిన మాటపై నిలుస్తాం. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు.